ఈ వీడియోలో వైశాల్యం చుట్టుకొలతకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: PQRS సమాంతర చతుర్భుజంలో PR = 24 సెంటీమీటర్లు మరియు QU = ST = 8 సెంటీమీటర్లు అయినా దాని వైశాల్యమును కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో PQRS అనే సమాంతర చతుర్భుజంలో PR = 24 సెంటీమీటర్లు, అలాగే QU = ST = 8 సెంటీమీటర్లని ఇచ్చారు. మనల్ని ఈ PQRS వైశాల్యాన్ని కనుక్కోమన్నారు. పటంలో చూసినట్లయితే ఈ PQRS అనే సమాంతర చతుర్భుజంలో రెండు త్రిభుజాలు ఉన్నాయి. అవేంటి? ట్రయాంగిల్ PSR ఇదొకటి మరియు ట్రయాంగిల్ PQR, ఈ రెండు త్రిభుజాలు ఉన్నాయి. ఇప్పుడు PQRS వైశాల్యం అంటే ఏమవుతుంది? ట్రయాంగిల్ PSR వైశాల్యము ప్లస్ ట్రయాంగిల్ PQR వైశాల్యం అవుతుంది. దాన్ని రాద్దాము. PQRS వైశాల్యం is equal to triangle PSR వైశాల్యము plus triangle PQR వైశాల్యము. ముందు మనం ట్రయాంగిల్ PSR వైశాల్యాన్ని కనుక్కుందాం. దానికోసం ట్రయాంగిల్ PSRని గీద్దాము. ఇది P, ఇది S, ఇది R, ఇక్కడ T. ST విలువ ఎంత? 8 సెంటీమీటర్లు. అలాగే PR విలువ 24 సెంటీమీటర్లు. ఇక్కడ భూమి ఏమవుతుంది? PR అవుతుంది. అంటే B is equal to PR is equal to 24 సెంటీమీటర్లు. అలాగే ఎత్తు ఏమవుతుంది? ST అవుతుంది. అంటే H is equal to ST is equal to 8 సెంటీమీటర్లు. ట్రయాంగిల్ PSR వైశాల్యము, దాని సూత్రం ఏంటి? హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు is equal to half into భూమి అంటే PR, ఇంటూ ఎత్తు అంటే ST is equal to half into PR అంటే దాని విలువ 24 ఇంటూ ST అంటే 8. 2 24లో 12 సార్లు పోతుంది, అంటే ఎంత వచ్చింది? 12 ఇంటూ 8. 12 ఇంటూ 8 అంటే 8 రెళ్ళు ఎంత? 16. 8 ఒకట్ల 8, 8 ప్లస్ 1 అంటే 9, అంటే 96. 96 సెంటీమీటర్ స్క్వేర్. ఇదేంటి? ట్రయాంగిల్ PSR వైశాల్యం. ఇప్పుడు ట్రయాంగిల్ PQR వైశాల్యాన్ని కనుక్కుందాం. ఇప్పుడు ట్రయాంగిల్ PQRని గీద్దాము. ఇది P, ఇది Q, ఇది R, ఇక్కడ U. PR విలువెంత? 24 సెంటీమీటర్లు. అలాగే QU విలువ 8 సెంటీమీటర్లు. ఇక్కడ భూమి ఏమవుతుంది? PR అవుతుంది. దాని విలువ ఎంత? 24 సెంటీమీటర్లు. అలాగే ఎత్తు QU అవుతుంది, దాని విలువ 8 సెంటీమీటర్లు. ఇప్పుడు ఈ ట్రయాంగిల్ PQR వైశాల్యాన్ని కనుక్కుందాం. దాని సూత్రం ఏంటి? హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు is equal to half into భూమి అంటే PR into ఎత్తు అంటే QU is equal to half into PR అంటే దాని విలువ 24 ఇంటూ QU అంటే 8. 2 24లో 12 సార్లు పోతుంది, అంటే 12 ఇంటూ 8. 12 ఇంటూ 8 అంటే దాని విలువ 96 సెంటీమీటర్ స్క్వేర్. ఇదేంటి? ట్రయాంగిల్ PQR వైశాల్యం. ఇప్పుడు మనం PQRS వైశాల్యాన్ని కనుక్కుందాం. PQRS వైశాల్యం అంటే ట్రయాంగిల్ PSR వైశాల్యము ప్లస్ ట్రయాంగిల్ PQR వైశాల్యం. PQRS వైశాల్యం is equal to triangle PSR వైశాల్యం అంటే అది ఎంత వచ్చింది? 96 వచ్చింది. 96 ప్లస్ ట్రయాంగిల్ PQR వైశాల్యం 96 వచ్చింది. 96 ప్లస్ 96, 6 ప్లస్ 6 అంటే 12, 1 ప్లస్ 9 అంటే 10, 10 ప్లస్ 9 అంటే 19, అంటే 192 వచ్చింది. 192 సెంటీమీటర్ స్క్వేర్. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.